మిమ్మల్ని అందరినీ కలవాలని రేపు మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి, మా ఇద్దరికీ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఈరోజు కోరడానికి వచ్చాం మీ ముందుకి. అయితే మధు ఈ ఎన్నికల ప్రచారంకి వచ్చినప్పుడు వస్తున్నప్పుడు మార్చిలో ఏప్రిల్ పదిహేను ఎలక్షన్ అవుతాయి అనుకుని మార్చిలో టికెట్ బుక్ చేసుకుంది అక్కడి నుంచి రావడానికి నామినేషన్కి. అయితే అనుకోకుండా మరొక నెల రోజులు లేటుగా ఎన్నికలు జరుగుతూ ఉండడం వల్ల మళ్ళీ టికెట్ మార్చుకొని మొన్న ఒక మూడు రోజుల క్రితం వచ్చింది. మరొక నాలుగు రోజుల్లో మళ్ళీ అమెరికా ప్రయాణం, మొత్తం వారం రోజులే. అయితే మా తాతగారు ఊరు ఇప్పుడు నేనేమన్నానంటే, ఈ ఎలక్షన్లో ఉన్న టైం తక్కువ, రెండు వందల డెబ్బై గ్రామాలు తిరగాలి. ఇంకా ఎన్ని రోజులు ఉందో తెలుసా ప్రచారానికి? కేవలం తొమ్మిది రోజులు మాత్రమే ఉంది. ఇంకా నాకు నూట డెబ్బై గ్రామాలు ఉన్నాయి. పంచాయతీలు అయితే ఒక అరవై ఎనిమిది, కానీ గ్రామాలు నూట డెబ్బై. సో నువ్వు ఒక పది తిరుగు, నేను ఒక పది తిరుగుతానని చెప్పాను. కాకపోతే ఇప్పుడున్న ఎండకి ఒక్కడ ఉదయం రానివ్వట్లే, కేవలం సాయంత్రమే పది తిరుగుతున్నాం. ఈ సాయంత్రం తిరిగితే రోజుకు నాలుగు ఐదు గ్రామాలు అవుతున్నాయి. ఇంకా తొమ్మిది రోజులు అంటే తొమ్మిది ఇంటూ ఐదు వేసుకోండి, ఎంత? నలభై ఐదు గ్రామాలు. ఇంకెన్ని మిగిలిపోతాయి. ఇక్కడికి రావడం, మా తాతగారి గ్రామంలో ప్రచారానికి నేను ఈసారి వస్తాను అని చెప్పేసి అన్నందుకు ప్రత్యేకంగా ఇక్కడ రమ్మండు. ఎనిమిది గంటలకు రా నువ్వు, ఎట్టి పరిస్థితుల్లో ఇంకా అంతకంటే లేట్ అయితే మా వాళ్ళు పాపం అందరూ కూడా మీకోసం వెయిట్ చేస్తారు, మనం వస్తామని అంటే తొమ్మిదికి రాగలిగాం.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. తాను జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల దిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డ మా జగనన్న. మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయ మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ రాయలసీమ.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.